అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Employees Provident Fund Organisation కు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసిందట. సభ్యులైన ఉద్యోగులందరూ కూడా ఆధార్ ఆధారిత ఓటీపీ వ్యవస్థ ద్వారా తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్లను యాక్టివేట్ చేసుకోవాలని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆదేశించింది. అయితే ఈ మేరకు యాజమాన్యాలతో కలిసి వ్యూహాత్మకంగా పనిచేయాలని ప్రభుత్వం సూచించినట్లుగా EPFO ఓ ప్రకటనలో తెలిపింది. సమర్థవంతమైన అమలు కోసం EPFO zonal ప్రాంతీయ కార్యాలయాలు ఇందులో పాలు పంచుకోబోతున్నాయట. అయితే 2024 నుంచి 2025 యూనియన్ బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించిన ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం అమలులో భాగంగా ఈ చర్యలు చేపట్టినట్లుగా తెలుస్తుంది. అయితే ఆధార్ చెల్లింపు వ్యవస్థ ద్వారానే అన్ని సంక్షేమ పథకాలకు లబ్ధిదారులకు అందేలా ఆ క్రమంలోనే 100% బయోమెట్రిక్ ఆధార్ ప్రామాణికతను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే అన్ని శాఖలకు ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే ఆధార్ను గుర్తింపు పత్రంగా ఉపయోగించడం డెలివరీ ప్రక్రియ సులభతరం అవుతుందని, పారదర్శకత సామర్థ్యాన్ని పెంచుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే మొదటి దశలో యాజమాన్యాలు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో చేరిన తమ ఉద్యోగులందరికీ కూడా నవంబర్ 30 నాటికి ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా యుఏఎన్ యాక్టివేషన్ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఆ తర్వాత మిగిలిన ఉద్యోగులందరికీ కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పథకం అందరికీ రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఆధార్ని యాక్టివేషన్ చేసుకోవాల్సిందే.